హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel AnuPataka Manu iSmart. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాస్తా. ముందుగా పాస్తా కొంచెం సాల్ట్ అండ్ ఆయిల్ వేసి ఉడికించి పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని పోపు దినుసులు యాడ్ చేసుకోండి. 3 మీడియం సైజ్ టమాటోస్, చిన్న ఆనియన్, 2 పచ్చిమిర్చి, కరివేపాకు, బిన్నీస్ అన్నీ కట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇప్పుడు పోపు వేయగానే ఇందులో యాడ్ చేసుకోండి. ఇందులో ఇప్పుడు మనకు ఆనియన్ కొంచెం వేగగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. నేను ఇందులో పసుపు అయితే యాడ్ చేశాను, అది వీడియో అయితే స్కిప్ అయింది. మీరైతే హాఫ్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోండి. ఇది మంచిగా వేగగానే ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ ఉన్నాయి కదా, అది ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. ఇప్పుడు మనకు టమాటా మగ్గినాక మనము ఇందులో సాల్ట్ 1.5 స్పూన్, 2 స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ ధనియా పొడి, అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి ఇప్పుడు ఒకసారి మంచిగా కలపాలి. ఒకసారి మంచిగా కలిపి మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా పాస్తా, అది యాడ్ చేసుకోవాలి. పాస్తా అయితే ఫోర్స్ఫుల్గా అస్సలు కలపొద్దు, పాస్తా విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నిదానంగా నెమ్మదిగా కలపండి. ఇప్పుడు మనం పాస్తా వేసి కలిపాం కదా, సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి ఇంకా ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.